హాయ్ అండి, welcome back to my channel GLS vlogs. నా పేరు శాంతి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నేను ఏమేం చేశాననేది ఒక చిన్న వ్లాగ్ లాగా అయితే షూట్ చేద్దామని స్టార్ట్ చేశాను వీడియో. ఎలా వస్తుందో వీడియో అయితే తెలీదు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ఈ శ్రీరామనవమిని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ముందుగా పొద్దున్నే లేచి ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిన తర్వాత ఇలా పొయ్యికి అయితే పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను. డైలీ అయితే ఇలా ఏమి చేయను, పండగ కాబట్టి పసుపు కుంకుమ పెట్టాను. ఇంకా తర్వాత పాలు అయితే పొయ్యి మీద పెట్టాను పాలు పొంగించడానికి. ఇంకా పెసరపప్పు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టాను. ఇంకా స్పీడ్ స్పీడ్గా అన్ని ప్రసాదాలు అన్ని పనులు అయితే చేసుకుంటాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇంకా పాలైతే పొంగొచ్చినాయండి. బియ్యం అయితే పాలల్లో వేసేసాను. ఇంక ఇక్కడ మా అమ్మాయిని వీడియో తీయమంటే ఎట్లా తీయాలి ఏంటి అని అటు ఇటు అయితే కదిలిస్తుంది. ఇంకా పాలల్లో వేసిన బియ్యం ఉడికేలోపు బెల్లం అయితే దంచుకుంటున్నాను. ఇంకా పానకం కోసం, వడపప్పు కోసం, అలాగే చలిమిడి కోసం కూడా బెల్లం కావాలి కాబట్టి మొత్తం బెల్లం అయితే దంచుకుంటున్నాను. ఇంకా బెల్లం దంచుకున్న తర్వాత పానకం కలపడానికి ఇలా ఒక స్టీల్ లోటా ఒకటి తీసుకొని దానికి కంకణం అయితే కడుతున్నాను. ఇంతకుముందు ఇది ఎలా కట్టాలని అయితే నాకు తెలియదు, ఈ మధ్యనే తెలుసుకున్నాను అనమాట. కంకణం కట్టేసిన తర్వాత చెమ్ముకి పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను. మనం పానకం ఎందులో కలుపుకున్నా కానీ దానికి పసుపు కుంకుమ ఇలా కంకణం అయితే కంపల్సరీగా కట్టాలంట. ఇంకా ఇలా చేసేసుకున్న తర్వాత ఆ చెమ్ములో బెల్లం అయితే వేసాను. బెల్లం వేసి కొంచెం వాటర్ అయితే వేసి నానబెట్టాను బెల్లాన్ని, ఈలోపు నానుతుందని చెప్పేసి. ఇంకా తర్వాత ఇందులో వేసుకోవడానికి మిరియాల పొడి అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. కొన్ని మిరియాలు మిక్సీ జార్లో వేసేసి ఇలా పానకంలో మిరియాలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇంకోవైపు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసి బెల్లం వేసేసి అందులో వాటర్ వేసి పొయ్యి మీద పెట్టాను, కరిగిస్తున్నాను అనమాట. ఇది ఎందుకోసం అంటే చలిమిడి కోసం. ఇంతకీ మీరు ఏమేం ప్రసాదాలు చేశారు? ఇంక ఈలోపు పాలల్లో వేసిన బియ్యం కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇంక ఇప్పుడు బెల్లం అలాగే యాలకుల పొడి వేసుకుని దించేసుకుంటే పరమాన్నం అయితే తయారైపోతుంది. ఈసారి నేను ఎక్కువ ప్రసాదాలు అయితే ఏమీ చేయట్లేదు. పోయిన సంవత్సరం 9 రకాలు అయితే చేశాను. ఈసారి పరమాన్నం, వడపప్పు, పానకం, అలాగే చలిమిడి, కొబ్బరికాయ అంతే, ఇంకేం చేయట్లేదు. ఇంక ఇంట్లో పూజ అయిన తర్వాత గుడికైతే వెళ్దాం అనుకుంటున్నాము. ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇక్కడ పరమాన్నం అయితే అయిపోయింది, దించేసుకోవడమే. ఇక ఈలోపు బెల్లం కూడా అయితే కరిగిపోయింది చక్కగా. ఈ బెల్లం తీసుకొని మనం బియ్య పిండిలో పోసేసుకోవడమే. ఎంత కావాలో అంత పోసేసుకొని బియ్య పిండిని దగ్గరగా కలుపుకోవాలి. ఇంకా చలిమిడి తయారైపోయినట్టే.
బెల్లం పాకం బాగా వేడిగా ఉందన్నమాట, అందుకని చేతితో కలుపుకోకుండా స్పూన్తో అయితే కలుపుతున్నాను. ఇంకా అన్ని ప్రసాదాలు రెడీ అయిపోయిన తర్వాత అన్నిటినీ ఒక్కొక్క బౌల్లో అయితే తీసుకుంటున్నాను. మర్చిపోయాను, పానకం కూడా అయితే రెడీ చేశాను అనమాట. బెల్లం అంతా కరిగిచ్చేసి పానకం అయితే తయారు చేశాను. ఇదిగోండి నేను చేసిన ప్రసాదాలు అయితే. ఇంకా నెక్స్ట్ పూజ చేసుకోవడమే. మా దేవుడి రూము చాలా చిన్నది, నవ్వుకోకండి. ఇంకా నేను చేసిన ప్రసాదాలన్నీ అక్కడ పెట్టేసి కొబ్బరికాయ కూడా కొట్టేసి దేవుడికి హారతి అయితే ఇస్తున్నాను. ఇంక ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసి మా ఇంటి దగ్గరలోనే చిన్న ఆంజనేయ స్వామి గుడి అయితే ఉందన్నమాట. అక్కడ కళ్యాణం బాగా చేస్తారు, అక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాము. అక్కడైతే ఏం వీడియో షూట్ చేయను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లాస్ట్ వరకు చూడండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Please please subscribe my channel అండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి, అప్పుడే నా వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you అందరికీ ఇప్పటి వరకు చూసినందుకు. Thank you, thank you so much.